దేవాదాయ శాఖ రాజాన కూడా చాలా పవిత్రంగా భక్తులు ఇక్కడ విడిచిపెట్టినట్టయితే గతంలో ఒక గోశాలకు ఇచ్చేరుండే అక్కడ కూడా విశ్వయోజన ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో కాలంలో రైతులకు ఇద్దామనే ఆలోచన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రైతులకు ఇవ్వడానికి చేసిందా లేకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడానికి చేసిందా అని అర్థమైతే లేదు దానికి ఒక నామినల్ కమిటీ వేసారు మరి కలెక్టర్ గారు పెట్టాం మేము ఒక కమిటీ ఇస్తున్నాం నలుగురిని ఐదుగురి అని అది విచ్చినప్పటికి ఎవరికి ఇస్తా ఉన్నారు రీసెంట్గా మీడియాలో వచ్చింది మంత్రి గారి పిఎన్ఓ మంత్రి గారు సివిల్ రిజిస్ట్రేషన్ దేవాదేషాలకు సంబంధించి అవి తీసుకుంటే అరవై కోడలు తీసుకపోతే కేవలం అక్కడ పదకొండు ఉన్నాయి మరి నలభై తొమ్మిది కోడలు ఎక్కడ పోయి మరి మిస్ జరుగుతుంది కనుక అవి కలయివాలకు అవుతున్నాయా నిజంగా రైతులకు అవుతుంది కూడా చూడాలి ఇచ్చిన దాని మీద కూడా ఎంక్వైరీ చేసుకునే పరిస్థితి లేదు దేవాదేశాలు మరి దేవాలయం ఈవో గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో ఇచ్చిన ఈ కోడలు ఏవైతున్నాయో కనీసంగా రైతుల దగ్గరకు పోయినాయో కలయవాలకు పోయినాయో విచారించిన అవసరం లేదా కేవలం చెద్దు దొరుకుకొని మాకు బడ్డన పడుతుంది కదా వందలాది కోట్లు జరుగుతున్నాయి బడ్డలు ఈ చెత్తు ప్రయత్నం చేస్తే బాగుండదు దానికి మీడియన న్యాయ విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నాం